బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని అంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ నుంచి బయటికి తరిపేస్తే ఇలా ఆటలు ఇక్కడ నడుస్తాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ ఉంటే కేసీఆర్ ఉంటే ఇలా ఆటలు నడవవు కదా. కాబట్టి అలా మోదీ revanth reddy అంటే మోదీ కాంగ్రెస్ పార్టీ ఒకటై తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని కథం చేయాలనే ప్రయత్నంలో భాగంగానే పెద్దన్న చిన్న కలిసిర్రు, బడేబాయ్ చోటబాయ్ కలిసిర్రు.
బడే బాయ్ చోటా బాయ్ అంటారు.
ఇలా ఇలా స్పష్టంగా అర్థమైందిగా తెలంగాణ ప్రజలకు మీ KRTV ద్వారా చెప్తా ఉన్నా, ఎవరి మధ్యన అక్రమ సంబంధం ఉంది, ఎవరి మధ్యన అసలు సంబంధం ఉందో తేలిపోయింది కదా. ఇలా చోటబాయ్ బడేబాయ్ గతంలో ఏమన్నారు, అరే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని కొంతమంది అన్నారు, బీజేపీ బీఆర్ఎస్ అని కొంతమంది అన్నారు. ఇలా తేలిపోయింది కదా. ప్రజల ముందు స్పష్టంగా KRTV ద్వారా చెప్తా ఉన్నాం, ఇలా చోటాబాయ్ బడాబాయ్ కలిసి తెలంగాణలో బీఆర్ఎస్ని ఖతం చేయాలని గతం నుంచి పన్నాలు పన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ షిండే ఎవరో కాదు, revanth reddy ఏకనాథ్ షిండే. వందకు వంద శాతం రేపు భారతీయ జనతా పార్టీని ములాఖత్ చేయడం కోసం, భారతీయ జనతా పార్టీని ప్రేమించడం కోసమే ఈ లవ్ అంతా ఇదంతా కూడా, చోటబాయ్ బడాబాయ్ ఇదంతా కూడా. అందుకని గతంలో revanth reddy గారు సర్కారు వచ్చిన కానీ చూస్తున్నాను నేను, ఏం చెప్పి రాహుల్ గాంధీ ఏమో ఒకవైపు అదానికి అప్పచెప్పిరని మాట్లాడతారు. ఇవాళ అదానికి అంబానీకి కలిసి మోదీ పదమూడు లక్షల కోట్లు అప్పచెప్పిరని వీళ్ళే మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేస్తూ, అదే జోడో యాత్రలో విలేకరులు అడిగారు, నీలాంటి విలేకరులు, అయ్యా మీరేమో అదాని అంబానీ వ్యతిరేకమని మాట్లాడుతూ ఉన్నారు, మీ ముఖ్యమంత్రి revanth reddy పోయి చట్టాపటాలు వేసుకుని దావోసులు తిరుగుతున్నాడు, దీని కథ ఏందో చెప్పంటే రాహుల్ గాంధీ గారు నోరు మూసుకుని పైకి తిప్పడం జరిగింది.
అవును అవును అవును.
చిదంబరం గారు అదేవిధంగా ఇంకొక చౌదరి తను తను మీడియా సమావేశాలు అడిగితే కూడా వాము కూడా నోరు మూసుకుని వెళ్ళడం జరిగింది. అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీజేపీ తోటి ములాఖాత్ అవడానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏం లేదని స్పష్టంగా అర్థమైంది. ప్రజలు కూడా KRTV చూస్తున్న వాళ్ళు, సమాజం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ డెఫినెట్గా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలోనే ఏకనాథ్ షిండే ఉన్నాడు, ఆయనే revanth reddy అని స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి ఇవాళ revanth reddy సర్కార్ ఇంద్రవెల్లి సభ జరిగింది ఈ మధ్యకాలంలో. ఇంద్రవెల్లి సభ జరుగుతూ revanth reddy ఒక ఇండికేషన్స్ ఇచ్చాడు ఆ సమాజం ఆ సభ నుంచి. ఏం చెప్పినారండి revanth reddy గారు? స్పష్టంగా చెప్పినారు, ఎవరైనా ఈ సర్కార్ని కూల్చాలనుకుంటే, ఎవరైనా ఈ సర్కార్ని తీసేయాలనుకుంటే మీరు చెట్టుకు కట్టేసి చింతపరగలతోటి పిర్రలు బయట కొట్టమని చెప్పిండ్రు.
అవును,
ఆదిలాబాద్లో మా ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారా? నిజామాబాద్లో మా ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? అదేవిధంగా మీ కరీంనగర్లో మా ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? ఉన్నదంతా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కదా. అంటే ఏం చెప్పినట్టు ఆ ఇండికేషన్స్ అంతా కూడా ఇంద్రవెల్లి సభలో చెప్పింది స్పష్టంగా. అదే సభ మీద ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మంత్రులు ఎవరైనా నా ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటే, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నా ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు వార్నింగ్ ఇచ్చిండు revanth reddy. మొదటి పాయింట్. రెండో పాయింట్, ఒకవేళ మీరు ఒకవేళ వార్నింగ్ ఇచ్చి మీరు ఏమైనా చేస్తే, ఇప్పుడు సార్ ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొదటి నుంచి కాంగ్రెస్లు ఉన్నాయన, మల్లు భట్టి మొదటి నుంచి కాంగ్రెస్లు ఉన్నాయన, కాబట్టి అలా అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మొదటి నుంచి కాంగ్రెస్ ఉన్నారు.
వాళ్ళకే ఇస్తారు.
ఇది ఎక్కడ కాంగ్రెస్ రా నాయన, అసలు కాంగ్రెస్ పోయి తెలుగు కాంగ్రెస్ వచ్చింది. ఈ మధ్య కొత్త నినాదం వచ్చింది తెలుసా, కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నుంచి వచ్చిన కాంగ్రెస్ అంటే తెలుగుదేశం నుంచి వచ్చిన కాంగ్రెస్ వాళ్ళకే ప్రయారిటీ దొరుకుతూ ఉంది కాంగ్రెస్ పార్టీలో.
తెలుగు కాంగ్రెస్ అంటే అచ్చా, ఓకే.
అంటే వేమిరెడ్డి నరేందర్ రెడ్డి కావచ్చు, ఇలా revanth reddy గారు చేపట్టే నియామకాలన్నీ కూడా Telugu Desam party నుంచి వచ్చిన వాళ్ళకి అవుతా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి అసలు కాంగ్రెస్ వాళ్ళకు పంచాయతీ మొదలైంది. కాబట్టి అసలు కాంగ్రెస్ అంటే వాళ్ళు జగ్గారెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మల్లు భట్టి విక్రమార్క లాంటి సీనియర్ జానారెడ్డి లాంటి వాళ్ళు అసలు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళకి ప్రయారిటీ దొరకట్లే. కాబట్టి అసలు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళన్నా నా నా కుర్చీకి ఏమైనా ఎసరు పెడితే నాకు ఏకనాథ్ షిండేనై నీ మోదీ దగ్గరికి పోతాను. ఇలా ఇండైరెక్ట్గా revanth reddy గారు మోదీతో కలయికతో ఏం చెప్పిండు, జాతీయ నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వానికి నీలో ఎవరు లేరు నాయన, నేనే ఏకనాథ్ షిండేని, మీరు ఒకవేళ నా కుర్చీకి ఎసరు పెడితే నేను బీజేపీతో కలుస్తా అని చెప్పిండు. అందుకని బీజేపీ లక్ష్మణ్ మాట్లాడి నిన్నమన్నా ఏం మాట్లాడిండు, కాంగ్రెస్ ఐదు నెలలు అయితే ఉండదని మాట్లాడిండు. ఎందుకు మాట్లాడినట్టు ఇదంతా అంటే ఇంటర్నల్ లాబింగ్ ఇదంతా వంద వంద శాతం కదా.
అరే నడుస్తుందని అంటారు.
ఇప్పుడు ఇప్పుడు మో
అంటే జస్ట్ ఇది మీ మీ వ్యూహరచన లేకపోతే ఇది నిజంగా వాస్తవాలా?
ఇప్పుడు నీ లక్ష్మణ్ నేనైతే కాదు కదా, లక్ష్మణ్ భారతీయ జనతా పార్టీ ఎంపీ, పార్లమెంట్లో కీలకమైన, ఇప్పుడు పార్లమెంటరీ స్థాయి సంఘం ఉంటుంది వాళ్ళు, పార్లమెంటరీ అభ్యర్థులు నివేదించే స్థాయి సంఘంలో ఆయన కీలక నేత.
అవును.
అటువంటి కీలక నేత ఏం చెప్పినాడు, ఐదు నెలలు అయితే కూలిపోద్ది అని చెప్పిండు.
లేకపోతే గతంలో తప్పు.
మరి ఐదు నెలలు అయితే కూలిపోతుంటే ఇక్కడనే మోడీ కరచాలం కనపడుతుంది రేవంత్ రెడ్డిది. మరి ఏమని చెప్పాలి క్రాంతి, నువ్వే చెప్పాలి.
రైట్. మీరు గతంలో ఇప్పుడు అంటే మీ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు ఎప్పుడు మోడీ వచ్చినా యాజ్ పర్ ప్రోటోకాల్ ఒక చైర్ ఉన్నా కూడా పోకపోతుండే. ఇప్పుడు ఈయన పోయిండు కదా, సంతోషించవచ్చు కదా.
ఇప్పుడు రెండు అంశాలు. నిన్న చేవెళ్ళ సభలో ఏం మాట్లాడండి ముఖ్యమంత్రి revanth reddy గారు, గుజరాత్ మోడల్ గుజరాత్ మోడల్ అంటే జనాల్ని చంపడమా అని చెప్పారు, మారణహోమం చేయడమా, ఇల్లు తగలబెట్టడమా అని అన్నారు. మరి నిన్న పోయి ఏం చెప్పిండండి, ఆదిలాబాద్లో పోయి గుజరాత్ మోడల్ కావాలంటే మాకు కూడా సహకరించమని చెప్పినాడు. అంటే ఏంది ఈ రెండు నాలుకల సిద్ధాంతం ఏంది అంటున్నా? రెండు నాలుకల సిద్ధాంతం ఓన్ నేర్పిలో గురుగారు ఉండగా చార్లెస్ శోభరాజ్, చంద్రబాబు నాయుడు చార్లెస్ శోభరాజ్ చెప్పిన సిద్ధాంతమే ఇవాళ శిష్యుడు పాటిస్తూ ఉన్నాడు revanth reddy. కాబట్టి ఇవాళ అస్తం పార్టీ కమలంతో కలిసింది, ఇవాళ రెండు దోస్తులు అయిపోతా ఉన్నాయి. తెలంగాణ ప్రజలు దీన్ని గమనించాలి. రెండు కలిసి ఇలా తెలంగాణ ప్రజల ప్రయోజనాలు బొందబెట్టే ప్రయత్నం చేస్తూ దానిలో భాగంగా ఈ కరాచాలం అని అనిపిస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈడ revanth reddy అధికారంలోకి వచ్చాడు కదా, ఆంధ్రలో బాబు అధికారంలోకి వచ్చడానికి revanth reddy సాయం చేస్తారు అనుకుంటారా?
వంద కొంత శాతం పైసలు నేనే పంపిస్తుండు. ఇప్పుడు జోడో యాత్రకు పైసలు పంపేది revanth reddy. ఇవాళ మీరు జార్ఖండ్ పోయినారు రీసెంట్గా, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మల్లు భట్టి విక్రమార్క గారు, revanth reddy గారు, సీతక్క గారు పోయినారు.
అవును.
హెలికాప్టర్లు ఏం తీసుకుపోయారు అనుకోరు, తెలంగాణ సొమ్మంతా తీసుకుపోయి ఇవాళ జాతీయ నాయకత్వాన్ని పంపిణీ చేస్తా ఉన్నారు.
మీ మీరు చూసారా దగ్గర ఏమన్నా?
అరే నేను తీసింది కాదు, పత్రిక సోషల్ మీడియాలో కనపడుతుంది కదా. ఎందుకు పోతారు చెప్పండి? జోడో యాత్ర పోయి ఎందుకు కలిసి వచ్చారంటే వాడా? నేను ఇలా ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ జార్ఖండ్ ఎమ్మెల్యేలు ఎవరండి ఇప్పుడు నాకు అర్థం కాదు. జార్ఖండ్లో సంక్షోభం వస్తే తెలంగాణ తెలంగాణ ఎందుకైతే ఇక్కడ తెలంగాణలో వచ్చే ఎమ్మెల్యేలు ఇక్కడ తాజ్ హోటల్లో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ బీహార్లో సంక్షోభం వస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కడ ఉన్నారు అనుకుంటారు? ఇబ్రహీంపట్నంలో ఉన్నారు. ఎందుకైతున్నాయి ఇక్కడ? కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ సంపదను, హైదరాబాద్ సంపదను, ఇక్కడ ఉన్నటువంటి రియల్ రియాల్టర్లను, ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లను, ఇక్కడ ఉన్నటువంటి అందరినీ బెదిరించి సంపదనంతా కాంగ్రెస్ పార్టీకి దోచిపెట్టడం కోసమే వచ్చిన ఏజెంట్ revanth reddy తప్ప తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం కాదు. ఈ క్రమంలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు ఎవరైనా నాకు ఎసరు పెట్టే ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రికి